కుటుంబ సభ్యులందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ భగవంతుడి దయ వల్ల కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రకరకాలుగా అందరూ ఉగాది పచ్చడిని తయారు చేస్తున్నప్పటికీ old is gold అంటూ అమ్మమ్మ నానమ్మలు తయారు చేసినటువంటి ఉగాది పచ్చడి ఈరోజు మీ అందరి కోసం. అలాగే ఉగాది పచ్చడి తినేటప్పుడు చదవలసిన శ్లోకం కూడా మనం తెలుసుకుందాము. షడ్రుచుల సమ్మేళనంతో పులుపు పులకింతలతో ఆరు రుచులతో ఆనందంగా ఆరంభించేది ఉగాది. కష్ట సుఖాలను తీపి చేదు అంటూ జీవితంలో ముందుకు తీసుకెళుతూ ఉండేది ఉగాది. ఆరు రకాల రుచులతోనే తయారు చేసేది ఉగాది పచ్చడి. మరి ఎందుకు ఆరు రకాల రుచులతోనే తయారు చేస్తారన్న విషయాన్ని కూడా తెలుసుకుంటూ మరి ఉగాది పచ్చడి ఈరోజు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా. మరి ముందుగా ఆరు రుచులంటే ఏమిటి? బెల్లం, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, మామిడికాయ, కారం. ఈ ఆరు ఉంటే సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. అయితే పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఉగాది పచ్చడిని ఇష్టంగా తినాలి అంటే కమ్మనైన ఉగాది పచ్చడిని తయారు చేయాలి. అంత కమ్మగా అద్భుతంగా ఉగాది పచ్చడిని తయారు చేయాలి అంటే మన దగ్గర ఇటువంటి కలవరాయి కానీ లేదా ఇప్పటి కాలంలో వచ్చేటటువంటి గ్రానైట్ రుబ్బురోళ్ళైనా ఉంటే సరిపోతుంది. చాలా చిన్నవైనా సరిపోతుంది. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను ముందుగానే ఉప్పు, తరిగిన బెల్లము, ఎండుమిరపకాయ, చింతపండు, అలాగే మామిడికాయ పెట్టాను. ఉగాది పచ్చడి తయారు చేయడం కోసం ఒక మామిడికాయ తీసుకుంటున్నాను. ఈ మామిడికాయ కూడా ముందుగా పీల్ అవుట్ చేయాలి. ఇలా తొక్క తీసేసిన తర్వాత పచ్చిగా ఉండాలండి. ఎప్పుడు కూడా మామిడికాయ మనం పచ్చడి తయారు చేయాలనుకున్నప్పుడు మామిడికాయ అనేది పచ్చిగా ఉండాలి. పండు రంగులో ఉన్నట్లయితే ఉగాది పచ్చడి యొక్క టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే పచ్చిగా ఉన్న మామిడికాయనే తీసుకోండి. నేను మొదటికాయ తీసుకున్నప్పుడు కొద్దిగా పసుపు రంగులో ఉందనిపించి నేను మరొక మామిడికాయ తీసుకొని చక్కగా తొక్క తీసేసాను. ఇప్పుడు చూస్తే తెలుస్తుంది కదా, చాలా పచ్చిగా ఉంది మామిడికాయ. ఈ మామిడికాయని కూడా చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ఉగాది పచ్చడి తినేటప్పుడు పులుపు, చేదు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా సమానంగా నోటికి అందాలి అంటే మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల అన్ని రకాల రుచులతో పాటు పంటి కింద పులుపుదనం అనేది కమ్మగా తగులుతుంది. ఆరు రుచులతో తయారు చేసే ఉగాది పచ్చడిని అందరిలాగే మీరు తయారు చేస్తున్నారు కదా అని అడగవచ్చు. కానీ ఇక్కడ కారానికి బదులుగా ఎండుమిరపకాయని వాడుతున్నాము. ఎండుమిరపకాయని కూడా నీళ్ళల్లో నానబెట్టి కలవరాయిలో నూరిన వెమ్మటే మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. ఆ మిరపకాయ యొక్క పేస్ట్ని తీసుకొచ్చి ఉగాది పచ్చడిలో కలిపినట్లయితే ఆ పచ్చడికి రుచి పెరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరే మళ్ళీ తిరిగి వచ్చి వీడియో చూసిన తర్వాత కింద కమెంట్ పెడతారు.
అసలు సిసలైన నికాస పచ్చడని లేదా శాస్త్రపరంగా పచ్చడి అని చెప్పను, మా అమ్మమ్మ నానమ్మ నేర్పించినటువంటి పచ్చడని చెప్తాను. కాబట్టి old is gold అని ముందుగానే చెప్పాను కదా. అలాగే చాలామంది కూడా ఉగాది పచ్చడిని కొంచెం జారుగా అంటే గ్లాసులో పోసుకుని తాగే విధంగా చేస్తూ ఉంటారు. మరి కొంతమంది చేతులు వేసుకున్నా కూడా నిలబడి ఉండేలాగా చేస్తూ ఉంటారు. ఆ విధంగానే మా అమ్మమ్మ నాన్నమ్మ కూడా అలానే తయారు చేసేవారు. కాబట్టి అందుకుగాను మామిడికాయ ముక్కలతో పాటు మామిడికాయ గుజ్జుగా కొంచెం పేస్ట్ లాగా కూడా ఒకసారి దంచి అందులో వేసేవారు. ఇక వేప పువ్వు విషయానికి వచ్చినట్లయితే ఈ వేప పువ్వు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా అలానే తీసుకోకుండా ఆ వేప పువ్వు కొమ్మలకు ఉన్నటువంటి వేప పువ్వును తీసుకొని పక్కనే ఉన్న పిందెలు కూడా ఒకసారి చేతితో గట్టిగా నలిపినట్లయితే మీకు పొడి లాంటిది ఈ విధంగా సపరేట్ అయిపోతుందండి. రెండు కూడా ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత మెత్తగా ఉన్నటువంటి వేప పువ్వును మాత్రమే మనం పచ్చడిలో ఉపయోగించాలి. వేప పువ్వు మెత్తగా ఉన్నటువంటి వేప పువ్వును కాకుండా పక్కన కాయలు కూడా కనుక పచ్చడిలో కలిసినట్లయితే ఇంకా చేదు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సరి సమానంగా ఉన్నటువంటి చేదైతే కావాలి అనుకున్నప్పుడు వేప పువ్వును మాత్రమే ఈ విధంగా శుభ్రం చేసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. ఉగాది పచ్చడి కోసం అన్నీ సిద్ధం చేసుకున్నామన్నప్పటికీ చింతపండుని ముందుగా నానబెట్టుకోవాలి. చింతపండు పులుసు అనేది కొంచెం చిక్కగా రావాలి అంటే ముందుగానే చింతపండు అనేది నానబెట్టుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా నీళ్ళలో చింతపండు వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇక ఇంతలో ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. నేను 3 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ 3 ఎండుమిరపకాయలు కానీ లేదా 2 ఎండుమిరపకాయలు తీసుకోవచ్చు. వీటిని ముందుగానే నీటిలో నానబెట్టాను, కొంచెం మెత్తగా అవుతాయి. ఆ తర్వాత కలవరాయిలో వేసి నూరాల్సి ఉంటుంది. మేము ఇక్కడ కనిపిస్తున్న ఈ నల్లరాయినే కలవరాయి అని అంటాము. చాలామంది సన్నికల్లు అని కూడా అంటారు. మీ ప్రాంతంలో మీరు ఏమంటారన్న విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో ఒక చిన్న కమెంట్ పెట్టండి. 6 రుచులతో చేసే పచ్చడి ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో మనం 6 రుచులు అనేది కలిపి ఉగాది పచ్చడిగా తయారు చేస్తాము. ఒక్కొక్క రుచికి ఒక్కొక్క పదార్థానికి వాడతాం కదా, అలాగే ఒక్కొక్క రుచికి ఒక్కొక్క భావంగా ప్రతీకగా ఉంటుందట. ఈ 6 రుచులలో మొదటిది బెల్లం. బెల్లంలో ఉండే తీపి సంతోషానికి ప్రతీక. ఉప్పులో ఉండే గుణం ఉత్సాహానికి ప్రతీకట. ఇక వేపపూతలో ఉండే చేదు మనకు వచ్చే బాధల అనుభవం నుంచి బయటపడేలా చేస్తుందట. ఇక చింతపండులో ఉండే పులుపు మన జీవితంలో నేర్పుగా వ్యవహరించడం, కష్టాల నుంచి బయటపడేలా దారిని సుగమం చేసుకోవడం లాంటివి నేర్పుతుందట. మామిడి పండులో ఉండే గుణం వగరు, జీవితంలో వచ్చే సవాళ్ళను ఎదుర్కోవడానికి ప్రతీకగా చెప్తారు. ఇక చివరగా కారం. కారం గుణం ఏమిటి అంటే మనం సహనం కోల్పోయే సమయంలో ధైర్యంగా ఉండడానికి అంటూ ఒక్కొక్క రుచికి ఒక్కొక్క ప్రతీకగా చెప్తారు. మనకి పెద్దవాళ్ళు ఏ విషయాన్ని చెప్పినా ఆ విషయం వెనుక చాలా ఆంతర్యమే ఉంటుంది. కాబట్టి ఆ భావాన్ని అర్థం చేసుకుని జీవితంలో మెలగాలి అని ఈ 6 రుచులతో మన జీవితంలో జరిగే కష్ట సుఖాలను కలిపి చెప్పారు కదా, చాలా అందంగా వివరించారు.
ఎండుమిరపకాయ పేస్టు అలాగే చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేశాను. ఇంకా బెల్లం తరుగు. ఇక ఇవన్నీ కూడా 1 1 స్పూను లేదా 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు రుచికి తగినంత, అలాగే వేప పువ్వు అయినా సరే అంతే. కొద్దిగా వేస్తున్నా అనుకోకండి, లాస్ట్లో ఇంకా డెకరేషన్ కోసమని వేప పువ్వు పక్కనే ఉంచాను. మన ఉగాది పచ్చడిలో ఈరోజు టేస్ట్గా నిలబడేది ఏమిటి అంటే ఎండుమిరపకాయ పేస్ట్ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎంతో రుచిని తీసుకొస్తుంది ఉగాది పచ్చడికి. చూడడానికి అందంగానే కాదు, తినడానికి కమ్మగా కూడా ఉంటుంది. నేను అంతా రెడీ చేశాను అనుకుంటున్నారేమో కానీ ఇక ఇందులో అయితే నేను మామిడికాయని తురిమి పక్కన పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా ఒక స్పూన్ అయితే కలిపాను. ఇప్పుడు చూసారా, ఉగాది పచ్చడి అంతా కూడా చిక్కగా దగ్గరగా వచ్చింది. మాట్లాడుతూ ఉగాది పచ్చడి చేస్తే ఆ కమ్మదనం కూడా ఆ పచ్చడిలో చేరుతుందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. ఇక ఉగాది పచ్చడి అయితే తయారైంది. ఇక చేతిలో వేసుకుని శ్లోకాన్ని చదువుతూ తినడమే ఆలస్యం. చేతిలో ఉగాది పచ్చడి వేసుకుని శ్లోకాన్ని చదివిన తర్వాత ఉగాది పచ్చడి తినవలసి ఉంటుంది. శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అంటూ ఈ శ్లోకాన్ని చదివి అప్పుడు చేతిలో ఉన్న పచ్చడిని సేవించండి. ఇక తినిన తర్వాత మరలా ఇంకొకసారి తినాలి అనిపించేలా ఉండేటటువంటిది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి ఈసారి ఈ విధంగా ఇంత కమ్మగా తయారు చేయడానికి ప్రయత్నించండి. ఉగాది పచ్చడి మనం ఎన్నిసార్లు తయారు చేసినా కూడా మా అమ్మ చేసినట్టుగా రాలేదే, మా అమ్మమ్మ చేసినట్టుగా కుదరలేదే, మా నానమ్మ తయారు చేసినట్టుగా లేదే అనిపిస్తూ ఉంటుంది కదూ. మన జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికీ కూడా మన కోసం మన వాళ్ళు తయారు చేసేటటువంటి వంటకాలు ఏవైతే ఉన్నాయో అది ఎవరి చేతిలోనూ ఆ వంట యొక్క టేస్ట్ అనేది రాదండి. కాబట్టి ఒకసారి అమ్మమ్మని నానమ్మని గుర్తు చేసుకుంటూ ఒకసారి ఉగాది పచ్చడిని ఇలా తయారు చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.